మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీలోని 1వ వార్డు శ్రీనివాస కాలనీ వాసులు గాంధీ జయంతి సందర్భంగా సర్వే నెంబర్ 414/1 కాలనీ పార్క్ స్థలంపై శాంతియుత నిరసన తెలియజేయడం జరిగింది. గత 6 సంవత్సరాల్లో నాగారం 1వ ward Srinivasa colony survey number 414/1 layout లో ఒక్కొక్కరుగా ప్లాట్ కట్టుకొని ఇల్లు కట్టుకోవడం మొదలై సుమారు 120 ఇండ్లు కట్టుకొని నివాసం ఏర్పరచుకోవడం జరిగింది. లేఅవుట్ లో చూపించిన విధంగా సుమారు 1127 గజాల పార్కు స్థలం ఉంది. మొదట్లో ఖాళీ ప్రదేశంగా కట్టబడ్డ అన్యక్రాంతమైన స్థలంలో కొంతమంది పేర శాశ్వత నిర్మాణాలు చేసుకున్నారు. కావున మా కాలనీ శ్రేయస్సు దృష్ట్యా వృద్ధులు, మహిళలు, ముఖ్యంగా చిన్నపిల్లలకు ఆట విడుదల కొరకు అవసరమైన పార్కు స్థలం కావాలి. గత 5 సంవత్సరాల్లో నాగారం మున్సిపల్ కమిషనర్ కి పలుమార్లు వినతి పత్రం సమర్పించడం కూడా జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు అంటూ కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇట్టి విషయంపై స్పందన లేకపోతే మాకు అవసరమైన పార్కు స్థలం కోసం న్యాయపరమైన పోరాటం కొనసాగిస్తామని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో Srinivasa cultural association president Mallareddy, vice president Sheikh Hussain, general secretary Prasad Goud, treasurer B Ajay, joint secretary Vijay Kumar, organising secretary Mahender, executive members Apparao, Anish, Gurumurthy, Raju, Krishna, Narasimha, Narasimhulu, Srinu Naik, Veerabhadra, Ravinder ఫలితంగా అందరూ పాల్గొన్నారు.
పార్కు మాకు కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దీని పత్రికాముఖంగా చెప్పి మా పార్కుని మాకు రక్షించాలని చూస్తున్నాం. దీనికి సంబంధించింది మేము మున్సిపాలిటీ వారికి పలుమార్లు ఇచ్చినా కానీ ఇవ్వలేదు. ఇది దీనికి సంబంధించిన కంప్లైంట్ కూడా చాలాసార్లు ఇవ్వడం జరిగింది. అది పట్టించుకోవడం కాదు కాబట్టి దీన్ని మా పిల్లల కోసం, పార్క్ కోసం మేము అవసరమైతే హైకోర్టు దృష్టి కూడా తీసుకెళ్తాము. న్యాయ పోరాటం కూడా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అట్లనే హైడ్రా దృష్టి కూడా తీసుకెళ్ళి మా పిల్లలకి, మా అందరికీ, మా కాలనీ భవిష్యత్తుకి ఈ పార్క్ కంపల్సరీ. కబ్జాగా ఉన్నటువంటి ఈ స్థలంలో వెనక సైడ్ బిల్డింగ్లు కూడా ఉన్నది. ఇదే పార్క్ స్థలం ఇది. వెనక కూడా బిల్డింగ్లు నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ నిర్మాణాలు ఆపి మా స్థలాన్ని, మాకు పార్క్ స్థలాన్ని పార్కు లేఅవుట్లో చూపించిన విధంగా మా పార్కు మాకు అప్పచెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మా పార్కు, మా పార్కు, మా పార్కు, మా పార్కు, we want, we want. మా పార్కు మాకు కావాలి, మా పార్కు.
కాలనీ రెడ్డి గారి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా మేము చాలా పార్కు స్థలం కోసం నిరసన తెలియజేస్తూనే ఉన్నాం. ఈరోజు ప్రపంచంలో ఒక అత్యంత ప్రాముఖ్యమైన దినం, మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా వారు చూపించినటువంటి సన్మార్గంలో నడుస్తూ శాంతియుతమైన నిరసన తెలియజేస్తూ ఈ లేఅవుట్కు సంబంధించినటువంటి సుమారు 11లో శాశ్వత భవనాలు నిర్మించడానికి కొంతమంది చూస్తున్నారు. కాబట్టి మాకు గాంధీ ముందు కనబడుతుండు. గాంధీ చూపిన సన్మార్గంలో ఈ కాలనీకి సంబంధించినటువంటి చాలామంది అంటే సుమారు 120 130 ప్లాట్లు కట్టుకొని కుటుంబాలు స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటున్న సందర్భంలో చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్కు స్థలం లేదు. వృద్ధులు కానీ, వయోజనులు కానీ, మహిళలు కానీ కాలనీకి సంబంధించిన ఏ విధమైనటువంటి అంటే వాకింగ్ చేసుకోవడానికి కానీ మరే విధమైనటువంటి అవకాశం లేకుండా పార్కు స్థలాన్ని పూర్తిగా కబ్జా చేసి దాన్ని మొత్తం అంటే శాశ్వత నిర్మాణాలు చేపట్టాలన్నటువంటి ఒక దమన నీతితో, ఒక రకమైనటువంటి ద్వంద్వ నీతితో కొంతమంది ఈ విధమైనటువంటి దుశ్చర్యకు పాల్పడుతున్నారు. కాబట్టి మాదొకటే ఇంటెన్షన్, మా కాలనీలో సుమారు 80 నుండి 90 మంది చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళు ఆడుకోవడానికి పార్కు స్థలం లేదు. కాబట్టి మహిళలు కానీ గృహిణులు కానీ ఆడుకోవడానికి, వాకింగ్ చేయడానికి కూడా ఎలాంటి పార్కు స్థలం లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మాదొకటే, మా ముందు ఉన్నటువంటి కర్తవ్యం, మాకు కావాల్సింది గాంధీ చూపినటువంటి శాంతి మార్గంలో, సన్మార్గంలో శాంతియుత నిరసన తెలియజేసి మేము కోరుకునేది ఏంటంటే అధికారుల దృష్టికి కానీ, అంటే నాయకుల దృష్టికి కానీ, పాలకుల దృష్టికి కానీ, హైడ్రా దృష్టికి కానీ, వాల్టా చట్టానికి వ్యతిరేకంగా, హైడ్రా చట్టబద్ధత కలిసిన దానికి వ్యతిరేకంగా నేడు పెద్ద పెద్ద శాశ్వత నిర్మాణాలు ఇక్కడ కడుతురు. కాబట్టి బోర్లు వేస్తుర్రు, అంటే అనవసరమైనటువంటి ఎవరో ప్రోద్బలం చేత శాశ్వతమైన నిర్మాణాలు చేస్తుర్రు, వాటికి ఇంటి నెంబర్లు ఇప్పిస్తుర్రు. కాబట్టి ఈ కాలనీకి సంబంధించి శ్రీనివాస కాలనీ 414లో ఉన్నటువంటి పార్ట్ ఏలో ఉన్న పార్ట్ 1లో ఉన్నటువంటి ఈ పార్కు స్థలాన్ని ఖచ్చితంగా మీడియా దృష్టికి తీసుకెళ్ళి మీ ద్వారా గాంధీ చూపించిన సన్మార్గంలో మీడియా దృష్టికి తీసుకెళ్లడం ద్వారా, తద్వారా అంటే మేము ఇప్పటి వరకు కూడా మున్సిపల్ కమిషనర్కి కనీసం ఒక 8 సార్లు మెమోరాండం సమర్పించినాం. అవి చెత్తబుట్టలో వేసిన దాఖలా ఉన్న తప్ప ఆ ఆఫీస్ కాపీలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఇది ఈ విధంగా ఎందుకు చేస్తున్నామంటే గాంధీ జయంతి పుట్టినరోజు సందర్భంగా ఈ విధంగా నిరసన తెలియజేస్తూ తద్వారా హైడ్రా దృష్టికి, తద్వారా వాల్టా చట్టానికి అనుగుణంగా మేము ముందుకెళ్తాం. తద్వారా హైకోర్టులో కూడా పిటిషన్ పిల్లల చేత మా పార్క్ స్థలం ఎక్కడుందని పిల్లల చేత పిటిషన్ వేయించి ముందుకు సాగుదాం. కాబట్టి మా కాలనీ ప్రముఖులు మల్లారెడ్డి గారు, ట్రెజరర్ గారు, వీళ్ళందరి కాలనీ సలహా పెద్దల ఆధ్వర్యంలో ఈ చిన్న నిరసన తెలియజేసి పత్రికా దృష్టికి తీసుకొచ్చి ఈ పత్రికా ప్రకటన ఉటంకిస్తూ రేపు ఎల్లుండి హైడ్రా ఆఫీస్ కూడా మేము వెళ్తాం. కాబట్టి ఏది ఏమైనా మీ సమాచార మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా మాకు న్యాయం జరిగించి మా కాలనీలో ఉన్నటువంటి ఈ పెద్ద పార్కు స్థలాన్ని తిరిగి మాకు అప్పచెప్పే బాధ్యత మీరు తీసుకుంటారని ఆశిస్తూ ఈ చిన్న అవకాశం మీకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా కాలనీ సభ్యులందరికీ మరొకసారి గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ పార్కు స్థలాన్ని తిరిగి ఇప్పిస్తారని మీ ద్వారా ఆశిస్తూ ముగించుకుంటున్నాను. Thank you everybody.